నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ దేవి వరప్రసాద్ రెడ్డి, కృషి విజ్ఞాన కేంద్రం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, వెంకటరామన్నగూడెంలో మత్స్య శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్న రైతులకి నమస్కారం. ఈరోజు మనం రొయ్య పిల్లల్ని ఎంపిక చేసుకునే దాంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి అంశాలు మనం గమనించాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. యాక్వా సాగు మన రాష్ట్రంలో గణనీయంగా పెరిగింది. వెన్నామి సాగు చేస్తున్న రైతులకు అధిక లాభాలు రావాలన్నా వీటికి ముఖ్యంగా రొయ్య పిల్ల ఎంపిక విధానంలో చాలా ఎక్కువగా ఉంది. మంచి నాణ్యమైన రొయ్య పిల్ల ఎంపిక చేసుకున్నట్టయితే అందులో గ్రోత్ అంటే పెరుగుదల శాతం ఎక్కువగా ఉండిద్ది. తర్వాత రోగాల్ని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉండిద్ది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ ఆ రొయ్య పెరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉండిద్ది. మేత వినియోగం తక్కువగా తీసుకొని ఎఫ్సిఆర్ అనే దాంట్లో కూడా బాగా గణనీయంగా మిగలటం అనేది జరుగుతుండిద్ది. ఇటువంటి అంశాలన్నింటినీ మన రొయ్య నాణ్యమైన రొయ్య పిల్లని ఎంపిక చేసుకునే విధానంలో ఉండిద్ది. ఎక్కువగా ఈ రొయ్య పిల్లని మనకి ఎస్పిఎఫ్, స్పెసిఫిక్ ప్యాథోజన్ ఫ్రీ, అంటే రోగకారకమైన వ్యాధులు, రోగాన్ని తెచ్చే అంశాలన్నింటినీ ఆ రొయ్య పిల్లల్లో ఉండవు అన్నమాట. అటువంటి రొయ్యని మనం ఇప్పుడు వాడుతూ ఉన్నాము. అందులో ముఖ్యంగా మనకి గమనించినట్టయితే కోనాబే సీడ్ అని చెప్పి, లేకపోతే హవాయి అని, లేకపోతే ఎస్ఐఎస్ ష్రింప్ ఇంప్రూవ్మెంట్ సిస్టమ్స్, ఆ సీడ్ అనేది మనం ఎక్కువగా వాడటం అనేది జరుగుతూ ఉండిద్ది. ఈ ఎస్పిఎఫ్ సీడ్ని మనకి ముందు ఆ హ్యాచరీ ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్న హ్యాచరీ వాళ్ళకి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ సిఏఏ వారిచే గుర్తింపు లభించిందా లేదా, సర్టిఫై చేసిందా లేదా అన్నది మనం గమనించాలన్నమాట. ఇది గమనించిన తర్వాతే మనం ఆ హ్యాచరీలో వెళ్ళి ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా అది గమనించకుండా ఉన్నట్టయితే మనకి అది ఎస్పిఎఫ్ సీడా కాదా అన్నది మనకి తెలియదు. ఇందులో ఈ రొయ్య పరీక్షల్లో మనకి ముఖ్యంగా మనం చూసినట్టయితే బాహ్యపరంగా అంటే అవి చూడడానికి కనువింపుగా ఉందా లేదా అన్నది మనం గమనించాలి. ఆ తర్వాత చురుగ్గా ఉందా లేదా అన్నది మనం చూసుకోవాలి. ఒకవేళ ఆ హ్యాచరీ దగ్గరికి వెళ్ళి ఆ ట్యాంక్ దగ్గరికి వెళ్ళినప్పుడు, పిఎల్ఆర్టీ ట్యాంక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదన్నా చనిపోయే ఉన్నాయా, ఎక్కువగా సెంటర్లో ఉన్నాయా, లేకపోతే అంచులెమ్మట ఉన్నాయా, వాటిని మనం గమనించుకొని దానికి తగ్గట్టుగానే మనం చూసుకోవాలన్నమాట. ఇవి చూసినప్పుడు ఒక బేసిన్లో కానీ ఒక 200 నుంచి 300 పిల్లలు ఒక బేసిన్లో తీసుకున్నట్టయితే అందులో ఎంత చురుగ్గా తిరుగుతున్నాయి అన్నది మనం గమనించాలి. మంచి చురుగ్గా ఉన్నాయి అయితే మొత్తం చుట్టూరు అంచులెమ్మట ఉండిద్ది. లేదు చురుగ్గా లేనట్టయితే మనకి సెంటర్లో నిలబడటం అనేది మనం గమనిస్తూ ఉంటాము. సెంటర్లో ఎక్కువగా ఉన్నాయి అంటే అది మనకి నాణ్యమైన విత్తనం కాదు అని చెప్పి, అంటే అది కొద్దిగా ఇన్యాక్టివ్గా ఉన్నట్టు. మరి ఆ సైజు కూడా ఆ రొయ్య పిల్ల సైజు కూడా ఒకటే నిష్పత్తిలో అంటే ఒకటే సైజులో ఉండేటట్టు మనం గమనించుకోవాలి. ఇది ఒకవేళ సైజు వేరియేషన్ కానీ ఎక్కువ వచ్చినట్టయితే తర్వాత రొయ్య పెంపకం చేసేటప్పుడు కూడా సైజు వేరియేషన్స్ చాలా ఎక్కువగా వస్తుంది. ఈ బాహ్యపరంగా మనం గమనించిన తర్వాత దీన్ని మనం టెస్ట్ అంటే ఒత్తిడి టెస్టులు అని చెప్పి కొన్ని స్ట్రెస్ టెస్ట్ అని చెప్పి మనం చేస్తూ ఉంటాం. ఈ ఒత్తిడి టెస్టుల్లో ఒక సుమారు ఒక 200 నుంచి 300 పిల్ల కానీ మనం తీసుకొని రొయ్య పిల్లని అక్కడే మనం దాన్ని ఆ బేషన్లో వేసి వీటిలో సెల్నిటీ, ఒకవేళ సెల్నిటీ ఉదాహరణకి మనకి రొయ్య పిల్లల హ్యాచరీలో 20 సెల్నిటీ ఉన్నట్టయితే 10 సెల్నిటీ సగానికి సగం తగ్గించుకొని దాంట్లో ఎంత ఒక 3 గంటల నుంచి 4 గంటల సేపు వదిలిన తర్వాత అందులో బతుకుదల శాతం ఎంత ఉంది అన్నది మనం గమనించాలి. 85% కన్నా ఎక్కువగా ఉన్నట్టయితే అది చాలా మంచి నాణ్యమైన విత్తనం అన్నమాట. తర్వాత అదే ఒత్తిడి టెస్ట్లో టెంపరేచర్, ఉష్ణోగ్రత, ఈ ఉష్ణోగ్రతని ఒక 5 డిగ్రీలు తగ్గించడం లేదా 5 డిగ్రీలు పెంచడం చేసి దాంట్లో కూడా సేమ్ 2 నుంచి 3 గంటలు మనం గమనించినట్టయితే వ్యవధిలో అందులో ఎంత బతుకుదల శాతం ఉన్నది మనం గమనించాలి. అందులో 90% కన్నా ఎక్కువ ఉన్నట్టయితే మనకి రొయ్య పిల్ల మంచి నాణ్యమైన రొయ్య పిల్ల అన్నట్టు. ఆ తర్వాత ఫార్ములిన్ టెస్ట్లో కూడా ఈ బేషన్లో ఒక 100 ppm ఫార్ములిన్ని వేసి అందులో బతుకుదల శాతం ఎలా ఉంది అన్నది మనం గమనించాలన్నమాట. 90% కన్నా ఎక్కువగా ఉన్నట్టయితే మనకి నాణ్యమైన రొయ్య పిల్లలు ఉంటాయి. దీని తర్వాత వీటిని మైక్రోస్కోపిక్ టెస్టుల్లో మనం గమనించుకోవాలి. ఈ మైక్రోస్కోప్ టెస్ట్లో మనం చూసినట్టయితే అందులో కాళ్ళు ఏమైనా తగినాయా లేకపోతే అందులో మొప్పుల దగ్గర కరెక్ట్గా ఫామ్ అయినాయా లేదా అన్నది మనం గమనించుకోవాలి. ఈ ఆహార నాణ్యం మనం గమనించినట్టయితే హైండ్ పార్ట్లో 4:1 నిష్పత్తిలో ఉన్నట్టయితే ఆహారం మరియు మజిల్ గట్ మరియు మజిల్ రేషియో గమనించినట్టయితే మనం చూసుకోవాలి. అంతేకాకుండా ఈ హెపటోప్యాంక్రియాస్ అనేదాన్ని పేల్ ఎల్లో కలర్లో బాగా ఉన్నట్టయితే మనకి మంచిదన్నమాట. ఈ హెపటోప్యాంక్రియాస్లో మళ్ళీ ఇంకా గమనించినట్టయితే ఆయిల్ గ్లోబ్యూల్స్ లాంటివి మనకి ఎక్కువగా కనిపించినాయి అంటే వాటిల్లో మంచి ఆరోగ్యంగా బాగా ఉన్నట్టు అన్నమాట. అంతేకాకుండా వీటిల్లో ఈ రొయ్య పిల్లలకి ఏమైనా పాకుడు కానీ, పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే ఇంకేదన్నా ఉంది అన్నది మనకి అన్వాంటెడ్ పారాసైట్స్ ఏమైనా ఉన్నాయా అన్నది కూడా మనం గమనించుకోవాలి. దీని తర్వాత మైక్రోబయాలజికల్ టెస్టులు చేసినట్టయితే అందులో విబ్రియో ముఖ్యమైన బ్యాక్టీరియా సూక్ష్మజీవుల్లో విబ్రియో బ్యాక్టీరియా. ఈ విబ్రియో బ్యాక్టీరియాని మనం గమనించుకున్నట్టయితే ఎల్బీ ప్లేట్స్లో వాటిని విబ్రియో ఎంత కౌంట్ ఉంది అన్నది మనం చూసుకున్నట్టయితే దాన్ని బట్టి మనకి పెంపక కాలంలో కొన్ని వ్యాధుల్ని రాకన్నా మనం అరికట్టచ్చు అనమాట. అంతేకాకుండా వీటితో పాటుగా పాలిమరేజ్ చైన్ రియాక్షన్.
PCR test. ఈ PCR test కానీ మనం చేసినట్టయితే ఇందులో రొయ్యకి వ్యాధులు వచ్చేటువంటి అతి ముఖ్యమైన వైట్ స్పాట్ సిండ్రోమ్ వైరస్, తెల్ల మచ్చల వ్యాధి రాకన్నా ఉందా, అందులో ఉందా లేదా అన్నది కూడా మనం గమనించుకోవాలన్నమాట. ఎక్కువగా ఇటీవల కాలంలో హ్యాచరీస్లో మనం ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత ఏదైతే హవాయి కానీ లేకపోతే కోనాబే కానీ ఎక్కడి నుంచైనా ఆ హ్యాచరీలో బ్రూడ్ స్టాక్ ఇంపోర్ట్ చేసుకున్నాక RGCA చెన్నైలో ఉంది, అక్కడ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకొని దాని క్వారంటైన్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత దాన్ని హ్యాచరీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళు మెచ్యురేషన్కి పెడతారు. ఈ మెచ్యురేషన్లో లైవ్ ఫీడ్గా పాలికీట్ వామ్స్ కానీ వీటన్నిటిని ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవి పాలికీట్ వామ్స్ కూడా వైల్డ్ నుంచి వాడినట్టయితే అందులో WSSV కానీ EHP కానీ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. అందుకే అక్కడ కూడా జాగ్రత్త పడి SPF పాలికీట్ వామ్స్ అనేది లైవ్ ఫీడ్స్ కూడా ఇచ్చినట్టయితే మనకి అటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ PCR టెస్ట్లో మనకి ఈ WSSVలో కానీ IMNV కానీ వీటన్నిటిని మనం గమనించుకొని వాటిలో నెగిటివ్ వచ్చిన వాటిని మాత్రమే మనం పెంపక కాలానికి తీసుకోవాలి. ఈ రొయ్య పిల్లల్ని మనం తీసుకున్న తర్వాత వీటిని హ్యాచరీస్లో ఎక్కువగా మనకి హార్డీ లైన్స్ అని, గ్రోత్ లైన్స్ అని చెప్పి మనకి వింటూ ఉంటాం. ఇవి ఏంటి అంటే కొన్ని బ్రూడ్ స్టాక్ డెవలప్మెంట్ చేసేవాళ్ళు SIS shrimp improvement systems వాళ్ళు రెండు లైన్స్ని డెవలప్ చేశారు. అందులో ఒకటి గ్రోత్ లైను, ఇంకొకటి హార్డీ లైన్. ఈ గ్రోత్ లైన్ అనేది గ్రోత్ బాగా వస్తుంది, అయితే ఇది రోగాలకి తట్టుకునే శక్తి అనేది తక్కువగా ఉండిద్ది. హార్డీ లైన్ అనే దాంట్లో ఏంటంటే రోగాలకి తట్టుకునే శక్తి ఎక్కువగా ఉండిద్ది. అలాగే ఈ బెంచ్ మార్క్ వాళ్ళు మొత్తం మూడు రకాలైనటువంటి డెవలప్ చేయడం జరిగింది. ఒకటి బాగా స్పీడ్ వచ్చేది, స్ట్రెంగ్త్ ఉండేది, ఒక బ్యాలెన్స్ ఉండేది. ఇలానే ఇంకొక హ్యాచరీ వాళ్ళు, బ్రూడ్ స్టాక్ వాళ్ళు హై సెలినిటీకి, లో సెలినిటీకి ప్లస్ బ్యాలెన్స్గా ఉండే సీడ్ని కూడా డెవలప్ చేయడం జరిగింది. కోనాబే వాళ్ళైతే స్పీడ్, స్ట్రెంగ్త్, బ్యాలెన్స్ అనే మూడు అంశాలు, మూడు లైన్స్ అనేవి డెవలప్ చేయడం జరిగింది. ఇవన్నీ ఆప్షన్స్ ఉండటం వల్ల మనం పెంపక కాలంలో మన బయోసెక్యూరిటీ, జీవభద్రత బాగా ఉన్నట్టయితే, స్పీడ్ గ్రోత్ దాన్ని అంటే వాతావరణం కూడా అనుకూలించినట్టయితే, ఇండోర్లో అయినట్టయితే స్పీడ్ కానీ గ్రోత్ కానీ వీటిని మనం ఎంపిక చేసుకోవచ్చు. ఒకవేళ వాతావరణంలో మార్పులు, హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉన్నాయి, జీవభద్రతా చర్యలు కరెక్ట్గా లేవు, అప్పుడు హార్డీ లైన్స్ కానీ బ్యాలెన్స్డ్ కానీ వీటిని మనం తీసుకున్నట్టయితే మనకి బతుకుదల శాతం అనేది ఎక్కువగా ఉండిద్ది.
ఈ రొయ్య పిల్లల్ని మనకి సరైన నాణ్యమైన రొయ్య పిల్లల్ని ఎంపిక చేసుకున్న తర్వాత వీటిని హ్యాచరీ దగ్గర నుంచి మనం తీసుకుపోయేటప్పుడు, అదే రొయ్యల చెరువుల దగ్గరికి తీసుకుపోయేటప్పుడు ఒక సాయంత్రం పూట కానీ ఉదయాన్నే కానీ మనం తీసుకొని వెళ్ళి వాటి నీళ్ళల్లో ఎక్లిమటైజేషన్ చేయాలి. అంటే ఆ నీటికి అనుకూలంగా వాటిని మనం మార్చి దాంట్లో pH, salinity, temperature వీటిని కూడా చూసుకోవాలి. మన చెరువులో నీటిలో ఉన్న సెలినిటీ ఎంత ఉందో చూసుకొని దాంట్లో కూడా అక్కడ మనం పంపించినప్పుడు ఆ హ్యాచరీ దగ్గర తీసుకునేటప్పుడు ఆ సెలినిటీ ఎలా ఉంది దాన్ని మనం గమనించుకొని దానికి తగ్గట్టుగా ఒకవేళ మన చెరువులో 5 సెలినిటీ ఉంది అంటే 5 ppt salinity ఉన్నట్టయితే ఆ హ్యాచరీ వాళ్ళకి చెప్పి ఆ 5 ppt సెలినిటీలో ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఆ ఇచ్చిన సీడ్ని మాత్రమే మనం తీసుకొని వచ్చి మన నీళ్ళల్లో ఉదయం పూట కానీ లేదా సాయంత్రం కానీ మనం వదులుకోవాలి. వదులుకునేటప్పుడు ముందు ఇక్కడ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అంటే అక్కడ వచ్చిన ఉష్ణోగ్రత, అంటే హ్యాచరీలో వచ్చిన టెంపరేచర్, ఆ వాటర్లో ఉన్న టెంపరేచరు మన చెరువులో ఉన్న టెంపరేచర్ వేరువేరుగా ఉండిద్ది. అందుకోసం ముందు దాన్ని అలవాటు పరచడానికి ఆ బ్యాగుల్ని ఏదైతే ప్లాస్టిక్ బ్యాగుల్లో సీడ్ని తీసుకొని వచ్చిన బ్యాగులు, ఆ బ్యాగుల్ని వాటిని నీళ్ళలోనే పెట్టేసి ఉంచడం చాలా ఉత్తమమైంది. కొద్దిసేపు పెట్టేసి ఉంచిన తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాలు ఆ టెంపరేచర్, అంటే ఒక థర్మామీటర్ పెట్టి చూడాల్సిన అవసరం ఉండదు, కానీ ఆ టెంపరేచర్ ఏదైతే ఉందో రెండు ఒకేలాగా మ్యాచ్ అయిన తర్వాత వీటిని బ్యాగుల్ని ఓపెన్ చేసేసి కొంచెంగా ఈ చెరువులో ఉన్న నీటిని సీడ్ బ్యాగుల్లో వేసుకోవాలి. అట్లా వేసుకున్నట్టయితే pH కానీ సెలినిటీ కానీ ఇవన్నీ మినరల్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా ప్రొఫైల్ మ్యాచ్ అయ్యేటట్టు ఉండిద్ది అనమాట. ఇలా మ్యాచ్ అయిన తర్వాత వాటిని కొంచెంగా మనం స్లోగా ఒక రిలీజ్ చేసినట్టయితే ఈ రొయ్య పిల్లలు అడుగు భాగానికి వెళ్ళిపోవాలి. ఒకవేళ అడుగు భాగానికి వెళ్ళకన్నా పై పైన తిరుగుతున్నాయి అంటే అవి ఎక్లిమటైజేషన్ అవ్వలేదు అని చెప్పి. అంతేకాక వీటిని ఆ చెరువులో వదులుకునేటప్పుడు ఒకేసారి ఒక హాపా లాంటిది పెట్టుకొని అదే హాపాలో ఒక 200 నుంచి 300 పిల్ల కానీ మనం వదులుకొని 2-3 రోజుల్లో మనం వ్యవధిలో మనం గమనించినట్టయితే ఎంత బతుకుదల శాతం ఉన్నది అన్నది మనం గమనించగలం. ఇప్పుడు దీన్ని బట్టి మన చెరువు మన హ్యాచరీ దగ్గర నుంచి తెచ్చుకున్న సీడు ప్లస్ మన దగ్గర మన చెరువులో ఉన్న కండిషన్స్ని బట్టి మనం గమనించుకోగలం అనమాట. అంటే ఒక 80% ఉందా, 90% బతికినాయా, ఎంత బతికినాయి అన్నది మనం గమనించుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం అన్నీ చేసుకోవటం వల్ల నాణ్యమైన రొయ్య పిల్లల్ని ఎంపిక చేసుకోవటం వల్ల మనకి అధిక లాభాలు అనేది రావటం, వెనామీ సాగులో ఎటువంటి నష్టాలు లేకుండా జరగడానికి మనకి ఆస్కారం ఎక్కువగా ఉండిద్ది. అంతేకాకుండా వీటిని మనకి కండిషన్స్ని బట్టి, అంటే మన వాతావరణం బట్టి మనం ఏ కాలంలో ఏ పెంపకం చేసుకోవాలి, ఏ రకమైన పిల్లని ఎంపిక చేసుకోవాలని కూడా మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్లో మనం తీసుకొని గ్రోత్ కావాలా లేకపోతే హార్డీ లైన్స్ కావాలా అన్నది కూడా మనం చూసుకొని దానికి తగ్గట్టుగానే మనం నాణ్యమైన రొయ్య పిల్లలను మనం తీసుకోవటం చాలా మంచిది. ఈ రొయ్యలకి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకున్నట్టయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, 9966636318. ధన్యవాదాలు.